Is a part of it.
Visakhapatnamలోని JD foundation ఆధ్వర్యంలో Sri Chanakya Degree కళాశాల కంచరపాలెం విద్యార్థులతో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వ్యవసాయ క్షేత్రంలో పొలంబాట కార్యక్రమం నిర్వహించబడింది. విద్యార్థులు పొలంబాట పట్టివంగ, టమాటో, మిరప వంటి కూరగాయలు నాటారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కల్పించడం ముఖ్య లక్ష్యం. కళాశాల principal Shri Durga Prasad, J D foundation Uttarandhra convener Karumudi Anu, ఇతర సిబ్బంది మరియు జేడీ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ విద్యార్థిని విద్యార్థులను కూడా అవగాహన కల్పించాలని ఈ రోజు ఈ ప్రోగ్రాం జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. అలాగే ఈ గో ఒక ఆవు ఉంటే ఐదు ఆరు ఎకరాల వరకు ఈ ఎరువు ఉపయోగపడుతుంది. అంతకుముందు మనం మన తాతల కాలం టైంలో చూసుకుంటే ఎక్కువ ఈ గో ఆధారిత ఎరువులు, సేంద్రియ వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడేవాళ్ళు. ఇప్పుడు చిన్న చిన్నగా సేంద్రియ వ్యవసాయం మీద అవగాహన పెరుగుతుంది అందరికీ. ఇలా స్టేట్ గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయటము, సేంద్రియ ఉత్పత్తుల గురించి కొంచెం ప్రోత్సహించడం జరుగుతుంది. చాలా అభినందించదగ్గ విషయము. మా జేడీ ఫౌండేషన్ ఎప్పుడు ఏ కార్యక్రమం పర్యావరణ కి సంబంధించిన ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మేము ఎక్కువ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ చేస్తామండి.
అనుకున్నాము. ఫ్యూచర్లో మేము కూడా ఎలాగా రైతులాగా కష్టపడి ఎదగాలని కోరుకుంటున్నాము. అండ్ ఈ ఒక పది నిమిషాలకే మేము ఎంత కష్టపడ్డాము, మాలాగా వాళ్ళు రోజంతా చేస్తున్నారు, వాళ్ళ కష్టం ఏంటో తెలుసుకున్నాం మేము ఈరోజు చాలా. సో ఎవరు ఫుడ్ని వేస్ట్
జేడీ లక్ష్మీనారాయణ గారి పిలుపు మేరకు ఈరోజు పొలంబాట కార్యక్రమం Sri Chanakya Degree College పిల్లల చేత చేయడం జరుగుతుందండి.
కార్యక్రమాన్ని సింహాచలం దేవస్థానం భూమిలో నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా.